దాదాపు ఒక 3 వారాల క్రితం పెట్టిన వీడియోలో భగవంతుడు ఒకడేనా, ఎంతోమంది జీవులు ఒక మహనీయత్వాన్ని సంపాదించిన తర్వాత వాళ్ళు కూడా దైవాంశ సంభూతులుగానా లేకపోతే దైవానికి తగినటువంటి స్థాయిలో వాళ్ళు ఎందుకు ఉండరు అనేటువంటి ప్రశ్నకి సమాధానం ఒకసారి ఆలోచించి చెప్తానని చెప్పడం జరిగింది. దీనికి చూస్తే అర్హత ఎలా కలుగుతుంది అనేటువంటిది మనకి తెలియదు. బట్ ఈ లోకంలో మనం కనుక చూస్తే సామాన్య మానవులైనటువంటి వాళ్ళు ఎంతోమంది మా కళ్ళెదురుగా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్రకృతిలో అంటే ఈ భూమిలో మనకి కనిపించేటువంటి చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు మనకి తెలిసిన వాళ్ళే మన కళ్ళెదురుగుండా ప్రెసిడెంట్ అయిపోవడం. మాకు దాదాపు 2006 ఆ ప్రాంతంలో, 2004 అనుకుంటా, ఆ ప్రాంతంలో ఒబామా అని చెప్పి ఒక ఆయన తర్వాత అమెరికాకి అధ్యక్షుడయ్యాడు. ఇదే చికాగో నగరంలో ఆయన ఊరికిన కారు వేసుకొని తిరుగుతూ ఉండేవాడు. ఇలాగ నేను సెనేటర్ అవుదాం అనుకుంటున్నాను అని చెప్పి. పేరు చూస్తే విచిత్రం, ఏదో ముస్లిమో కెన్యా నుంచో లేకపోతే ఎక్కడి నుంచో వచ్చాడని చెప్పి, మొజాంబికో ఏదో వచ్చి ఉంటాడని చెప్పి ఏదో కొంచెం ఆయన్ని న్యాయంగా చెప్పాలంటే నేను కూడా తక్కువగానే చూశాను. అటువంటి వాడు తర్వాత అమెరికాకి చాలా తక్కువ కాలంలో అధ్యక్షుడైపోయి తర్వాత మనంతా తెలిసిన విషయమే, ఏదో చరిత్రలోకి ఎక్కిపోయినటువంటి వ్యక్తి. సో అలాగా మనకి అతి సామాన్యంగా కనిపించేటువంటి కొంతమంది వాళ్ళల్లో ఒక సమయం కలిగినప్పుడు, ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళలో ఒక మహానుభావత్వం ఆటోమేటిక్గా భగవంతుడు వాళ్ళకి అనుగ్రహాన్ని ఇచ్చి వాళ్ళని ఉన్నతమైనటువంటి స్థాయికి ఎలా అయితే తీసుకువెళ్తాడో, అలాగే ఈ భగవంతుడికి తత్సమానమైనటువంటి రూపాన్ని కలిగి ఉండేటువంటి స్థితి ఎప్పుడు కలుగుతుందంటే దానికి మనకి ఈ వైదిక సాంప్రదాయమైనటువంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వైదికమైనటువంటి తత్వంలో తెలియజేసేటువంటిది ఏంటంటే అర్చిరాది మార్గం అని చెప్పి ఒక మార్గం ద్వారా ఏదైతే జీవుడు భగవంతుడి యొక్క సాయుధ్యాన్ని, తత్సమానమైనటువంటి స్థితిని, రూపాన్ని కూడా, అంటే ఒకటే డిఫరెన్స్ ఏంటంటే ఆయనకి అక్కడ పరమపదంలో ఆయనకి లక్ష్మీత్వం ఉంటుంది, మిగతా వాడికి అది ఉండదు. సో ఆయన చుట్టూరా అదే రకమైనటువంటి స్థాయిలో అదే రకమైనటువంటి రూపంతో ఉంటారని చెప్పి మనకి చెప్పబడి ఉంది. సో బహుశా దీని గురించి అసలు నిజంగా భగవంతుడు లాంటి లక్షణాలనే ఒకళ్ళు ఎవరైనా సరే తపస్సు చేసో లేకపోతే అసలు ఏమీ చేయకుండా కేవలం భగవంతుడి యొక్క అనుగ్రహంతో అంతటి స్థాయిని పొందగలుగుతారా అని చెప్పిన ప్రశ్నకి సమాధానం ఎంత ఆలోచించినా దానికి మనం ఈ ప్రకృతిలో మనం ఏదైతే చూస్తామో మన కళ్ళెదురుగుండా మోడీ లాంటి వాడు, ఆయన నాకు తెలిసినటువంటి వాళ్ళ ఇంట్లో లేట్ 90స్లో కూడా ఆయన వచ్చి గుజరాత్కి ముఖ్యమంత్రి అయ్యే ముందర రెండే రెండు జతల బట్టలతోటి వచ్చి ఉండేవాడు ఇక్కడ ఇండియానాపోలిస్లో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర. సో అటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తులకి ప్రపంచంలో ఒక గుర్తింపు, తర్వాత వాళ్ళు వరల్డ్ లీడర్స్గా వాళ్ళని తయారు చేసేటువంటి అనుగ్రహం ఎలా అయితే కలుగుతూ ఉంటుందో, అలాగా భగవంతుడి యొక్క సాయుధ్యాన్ని చేరేటువంటి అనుగ్రహం కూడా కేవలం భగవంతుడి యొక్క అనుగ్రహంతోటే కలుగుతుంది. ఎందుకంటే అది వాళ్ళకి ఒక స్థాయి ఉంటుంది, ఒక స్థితి ఉంటుంది. కానీ అది ఒకరోజు దాగి ఉంటుంది, ఇంకో రోజు అది బయటికి వచ్చి కనిపిస్తుంది. ఆ కనిపించేట్టు అలాగే వాళ్ళకి ఆ స్థాయిని, స్థితిని కూడా పెంచుతాడు ఆయన. ఎందుకంటే ఉత్తప్పుడు డార్మెంట్గా ఉండొచ్చు. ఇప్పుడు ఒకటి యొక్క విషయానికి కనుక తీసుకుంటే మా చిన్నజీయర్ మేనమామ కూడా మా డిఫరెన్సెస్ మాకు ఉంటాయి, మేము వాదించుకుంటూ ఉంటాం. ఆయన సరదాగా తీసుకుంటాడు, నేను సరదాగా తీసుకుంటాను. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఆయనకి నాకు కలిగితే కలుగుతుంది, లేకపోతే లేదు. కానీ ఆయనలో కూడా ఒక మహానుభావత్వం ఉంది. ఎందుకు పనికి రాకుండా అటు ఇటు తిరుగుతున్నటువంటి ఒక కుర్రవాడు ఆ కాలంలో ఈ బ్రాహ్మణ శ్రీ వైష్ణవ కుటుంబాల్లో, శ్రీ వైష్ణవ బ్రాహ్మణ కుటుంబాల్లో ఒకానొకనాడు ఆస్తిపాస్తులు బాగా ఉన్నటువంటి ఫ్యామిలీస్లో వాళ్ళ యొక్క పూర్వీకులు అందరూ కూడా దేనికో కొంతమంది కాంక్యుబైన్స్ అంటారు. అప్పటి పూర్వ భాషలో చెప్పాలంటే ముండల కి సమర్పించేసిన తర్వాత మిగిలిన ఆస్తితోటి ఎలా అయితే మిగతా వాళ్ళు తర్వాత వచ్చేటువంటి తరాలు అయితే సబ్సిస్ట్ అయ్యాయో, అంటే వాళ్ళు దాన్ని ఏదో వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళు దాన్ని వాడుకొని జాగ్రత్తగా ఏదో చిన్న చితక ఉద్యోగాలు కొంతమంది చదువు సరిగ్గా అబ్బకో చదువో ఇలా గడుపుతున్నటువంటి కాలంలో ఉన్నటువంటి అటువంటి అదే సముదాయం నుంచి వచ్చినటువంటి మా చిన్నజీయర్ మేనమామ లాంటి వాళ్ళు కేవలం వాళ్ళ తాతగారు అంటే తండ్రికి తండ్రి అయిన పెదజీయర్ గారు పూర్వాశ్రమంలో ఆ తాతగారి యొక్క అనుగ్రహంతో ఆయన అంతటి వాడయ్యాడు. బట్ ఆయన దానివల్ల ఈయనకి కూడా లోపల డార్మెంట్గా ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఒక రాడికల్ థింకింగ్. ఇప్పుడు మిగతా వాళ్ళలాగా ఆయన కూడా ఎలాగైనా ముక్కు మూసుకొని అందరికీ దాసోహాలు పెట్టి కూర్చుంటానంటే ఆయన ఏం చేయగలిగి ఉండేవాడు కాదు. ఆయన ఏం చేద్దాం అనుకున్నాడో దానికి ఆయన తనలో ఉన్నటువంటి ఒక ఖచ్చితమైనటువంటి ధీరత్వం, కశ్చిత్ ధీరహ అని చెప్పి మనకి రామాయణంలో హనుమంతుడి యొక్క లంకా ప్రయాణ సమయంలో వాడినటువంటి పదం. ఒక ఆంబోతులాగా ఒక ధ్యేయాన్ని వాళ్ళు స్మరించి ఆ ధ్యేయానికి అది దృక్పథంగా ఏర్పరచుకొని దాని వైపుకే వాళ్ళు ఎవరు ఏం తిట్టినా చెదరక బెదరక ఎవరైతే దాని మీద ధ్యేయంగా పెట్టుకొని ప్రాణాయామం చేసి సంధ్యావందనం చేసి వాళ్ళ యొక్క అనుష్ఠానాన్ని విస్మరించకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి భగవంతుడు తన అనుగ్రహంతో ఒక స్థాయిని, కలిగిస్తాడు. సో అది ఇక్కడ భూమి మీద ఉండి ఏమీ చేయకుండా, ఎటువంటి అనుష్ఠానాన్ని అనుసరించకుండా, అది అనుష్ఠానం అటువంటిది కూర్చొని 2 గంటలు 3 గంటల పూజ అనేటువంటి అంటే కాదు. కర్మ, కర్తవ్యం, అలాగే ఒక ధ్యేయాన్ని పెట్టుకుని ఆ ధ్యేయానికి సంబంధించిన విధంగా చేయవలసినటువంటి కార్యక్రమాలు చేస్తూ, దానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని సముపార్జిస్తూ, ఎవరెవరికి చేయవలసినటువంటి సేవలు వాళ్ళు చేస్తూ, ఇలా ఉండేటువంటి పరిస్థితుల్లోనే ఒక వ్యక్తి ఎదగలుగుతాడు తప్పిస్తే ఊరికనే కూర్చొని ఎక్కడ రచ్చబండ మీద కూర్చొని వాడంతే వీడింతే అని చెప్పి కొంతమంది మాడుతూ ఉంటారు కొంచెం చిన్న చిన్న ఊళ్ళల్లో. అలాగా ఉండడం వల్ల ఈ స్థాయి ఎవరికి కలగదు. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఎక్కడో చోట వాళ్ళకి ఒక మార్గం లభిస్తుంది. ఆ మార్గం ద్వారా వాళ్ళని ఉన్నతమైనటువంటి స్థితికి భగవంతుడు చేర్చడానికి నా కళ్ళతోటి నేను చాలామందిని చూశాను. సో ఈ భగవంతుడు యొక్క స్థాయిని, ఒక సూర్యుడి యొక్క స్థాయిని కూడా పొందవచ్చు, అంతటి తేజస్సును కూడా పొందవచ్చు అని చెప్పి మనకి వేదికమైనటువంటి శాస్త్రం ఒకటే చెప్పగలిగింది, ఇంకెవరు చెప్పలేకపోయారు. మనకి కళ్ళతోటి కనిపించే భగవంతుడు కేవలం సూర్య భగవానుడు. మనకి ప్రతి దాంట్లో ఉన్నటువంటి శక్తి, సముద్రంలో ఉన్నటువంటి బడబాగ్ని కానీ, సూర్యుడిలో ఉన్నటువంటి ఆ శక్తి కానీ అన్నీ కూడా కేవలం సుదర్శన భగవానుడే అని చెప్పి మనకి మన యొక్క వైదిక సాంప్రదాయం చెప్తాం. అందుకని దీన్ని నిజంగా ఒక ప్రశ్న ఏర్పడింది. ఇప్పుడు జీవులందరూ ఎప్పటి నుంచో భగవంతుడు ఉన్నాడు, ఎప్పటి నుంచో జీవులు ఉన్నారు, ఎవరిని ఎవడు పుట్టించలేదు అన్నప్పుడు మరి ఈ జీవుడు ఆ స్థాయికి ఎలా ఎదుగుతాడు అనేటువంటి దానికి సమాధానం వెతికితే కలిగేటువంటిది ఇదే. భగవంతుడు చెప్పింది, కృష్ణుడు చెప్పింది, నీ కర్మను నువ్వు అనువర్తించు, అప్పుడే అందులోనే ఏదో ఒక మార్గం నీకు ద్వారా భగవంతుడు నేను ఉన్నతమైనటువంటి స్థాయికి ఆయన తీసుకువెళ్తాడు. అంతకు మించి వేరేగా కూర్చొని నేను 4, 5 గంటలు పూజలు, లేకపోతే ఒక చారస్థానటువంటి చిన్న చిన్న విగ్రహాలన్నీ పెట్టుకుంటూ వాటిని కడుక్కుంటూ, ఆ తర్వాత ఏదో తన యొక్క పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నా అనుకుంటే అది వాడు ఎక్కడికి వెళ్ళలేడు. ఏదో ఒక కర్మని అనుష్ఠించి ఒక అనుష్ఠానాన్ని ఏర్పరచుకొని, ఆ అనుష్ఠానం అటువంటిది కేవలం చేసుకునేటువంటి పూజ ఒకటే కాదు, రోజంతా చేసిన దినచర్య ఒక అనుష్ఠానం. అది ఏర్పడినాడు వ్యక్తి భగవంతుడి యొక్క సాయుధ్యాన్ని చేయగలుగుతాడనే సమాధానం దొరికింది. ఈ విషయానికి లాస్ట్ టైం నేను సమాధానం వెతికి నాకు తెలిసింది నేను చెప్తానన్నాను. అది ఇక కలుగుతున్నటువంటిది. వేరే విషయాల గురించి మళ్ళీ మాట్లాడతాను. బలం విష్ణు ప్రవర్తత.